హాయ్ అండి అందరికీ, welcome to my channel Gunde Ninda Gudi Gantalu. Upcoming videos కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి ప్లీజ్ అండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను చాలా కష్టపడుతున్నాను, చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని నేనైతే ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతుందండి. నా గొంతు మొత్తం పోతుంది అసలు నేను మాట్లాడి మాట్లాడి. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ మీ అండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క సబ్స్క్రైబ్ వల్ల నా జీవితమే మారుతుందండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్. నేను చేసే పనికి నాకు బూస్టింగ్ అనేది వస్తుంది, నాకు మీరు ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ అండి, ఒక మనిషిని హెల్ప్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ మీ అండి. ఇంకా ఏంటి వీడియోలోకి వెళ్తే ఏంటి అని అంటే, ప్రభావతి మాత్రం ఎంతో ప్రేమగా చూసుకున్న మనోజీ అయితే అన్న మాటలకు ప్రభావతి అయితే గుండె పగిలిపోతుందన్నమాట. షాక్ అవుతుంది. ఇట్లాంటి వాడిన నేను వెనకేసుకొచ్చింది, ఇట్లాంటి వాడికా నేను సపోర్ట్ చేసింది, ఇట్లాంటి వాడికా నేను హెల్ప్ చేసింది, ఇట్లాంటి వాడికా నేను ప్రేమ చూపించింది అని చెప్పైతే చాలా బాధపడుతుందన్నమాట. ఒక తల్లిననే మాటలే కావు అసలు మనోజ్ అయితే అన్ని మాటలని అవమానిస్తాడనమాట. అసలు అవన్నీ తెలుసుకున్న షీలానైతే మనోజ్ని చెప్పుతో కొడుతుంది. అసలు సూపర్ సీన్. ఇంకా బాలు అయితే మనోజ్కి తిన్న షాక్ అయితే గిరా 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 దిమ్మ తిరిగిపోతుందని చెప్పొచ్చు. అసలు సూపర్ అంటే సూపర్ సీన్ అండి, అస్సలు మిస్ అవ్వకండి, ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు మనోజ్కి ఇట్లాంటి డోస్ అయితే బాగుండు, ప్రభావతికి ఇట్లాంటి డోస్ అయితే బాగుండు, ఇంకా మీనాని ఇలా హ్యాపీగా ఉంచితే బాగుండు, బాలు ఇట్లాంటి ప్లాన్ వేస్తే బాగుండు, బాలు ఇది చేస్తే బాగుండు, సత్యం ఇది చేస్తే బాగుండు, అలాగే శృతి మీనా వైపు ఉండి ఇలా మాట్లాడితే బాగుండు, ఇలా చేస్తే బాగుండు అని ప్రతి ఒక్కరు అనుకునే వారికైతే ఈ వీడియో అంకితం అండి. సూపర్ సీన్ అని చెప్పొచ్చు, సూపర్ ఎపిసోడ్ అని చెప్పొచ్చు, అస్సలు మిస్ అవ్వకండి. ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. నేనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అసలు సూపర్ ఎపిసోడ్గానైతే నేనైతే భావిస్తున్నాను అనమాట. అయితే ఏంటి అని అంటే, ఇంకా షీలానైతే ఎవరు బాలు తీసుకొస్తాడు షీలాని, మనోజిని అసలు ఏం చేశాడు, ప్రభావతి ఏం చేసింది తెలుసుకుంటాడు కదా. తెలుసుకొని ఇంకా షీలానైతే పిలుచుకొస్తాడనమాట. షీలా డోలింగ్ని, బాలు వాళ్ళ షీలా డోలింగ్ అనమాట. గ్రానీ అంటే నాన్నమ్మని, ఇంకా మను సత్యం వాళ్ళ అమ్మనమాట. ఇంకా సత్యము అలాగే ప్రభావతి ఇద్దరు మాట్లాడుకోరు కదా, అంటే సత్యమే మాట్లాడాడు ప్రభావతితోని. అందుకే ఇంకా తీసుకొచ్చి ఇంకా తను చెప్తేనన్నా వింటారు అని చెప్పేసి అయితే ఇంకా తీసుకొస్తాడనమాట. అది ఎవ్వరికి తెలియదు, షాకింగ్ అనమాట. ఇంకా ప్రభావతి కూడా బాలుని చాలా తిట్టుకుంటుంది, ఎందుకు తీసుకొచ్చావురా మా అత్తను, తీసుకొచ్చి నా నోరు మూవిద్దాము, నన్ను తిట్టిపియ్యాలని ఉందారా నీకు అని చెప్పేసి అది అంటదనమాట. బాలు అయితే బాగైంది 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 జింగిచిక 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 అంటాడు బాలు అయితే. అసలు సూపర్ అనిపిస్తుంది. ఇంకా సత్యం మాత్రం ఎవ్వరు చెప్పిన వినరనమాట. అప్పుడే ఇంకా మేడ పైకి అయితే వెళ్తుంది షీలా కూడా సత్యం దగ్గరికి వెళ్ళి, ఏమైందిరా, ఎందుకు ఇట్లా చేస్తున్నావురా నువ్వు, ఈ ఏజ్లో ఇలా మీరు భార్యాభర్తలు మాట్లాడుకోకుండా ఉండడం ఏమైనా సమంజసమైనారా, ఏమైనా కరెక్ట్ అయినారా, కోడళ్ళ ముంగట కొడుకుల ముంగట ఇప్పుడు నువ్వు దాన్ని కించపరిచినట్టు దాంతో మాట్లాడకుండా ఊరుకుంటే ఎలా ఉంటుందిరా చెప్పు. నీ భార్యకు నువ్వు బుద్ధి చెప్పుకొని ఇంకా మాట్లాడాలి, క్షమాపణ చేయాలి, కానీ ఇంకా నాలుగైదు రోజుల నుంచి మాట్లాడకుండా తన మొహం చూడకుండా ఉంటావా చెప్పు. అదొక పిచ్చిది, అది అప్పటి నుంచి అలాగే చేస్తుంది. ఆ మనోజ్ మీద ప్రేమతో మనోజ్ మీద ఇష్టంతో ఇలా చేస్తుందిరా అంతే, దానికి అంతకు మించి ఇలా చేయాలని కాదు, అర్థమవుతుందా అని చెప్పేసి అంటే, అది కాదమ్మా నీకు దాని గురించి తెలియదు, మీనాని ఎంత అవమానించింది తెలుసా, గాజులు తీసి మీనా మొహం మీద విసిరేసింది, మీనా కాబట్టి ఊరుకుంది, లేకపోతే ఇంకా వేరే వాళ్ళైతే చెప్పుతో కొట్టేవారు దాన్ని, అర్థమవుతుంది. ఇంకా నిన్ను చాలా అవమానించింది, వాళ్ళ అమ్మని అవమానించింది, అది చేసిన తప్పులు అదే అని దానికి తెలుసు, అయినా కానీ కవర్ చేసుకోవడానికి యువతలి వాళ్ళ మీదకి ఎలా నెట్టింది, ఎంత ఘోరమైన మాటలు మాట్లాడింది, అది మనిషి కాదు అమ్మ, మూర్ఖురాలు, ఒక మృగం అది, అసలు దాన్ని క్షమించొద్దు, దాన్ని క్షమిస్తే ఇంకా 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 తప్పులు చేస్తూనే ఉంటుంది, అది ఒక చాలా గలీజ్దమ్మ, దాంతో నేను సంసారం చేస్తున్నాను, దాంతో ఉంటున్నానంటేనే నాకు చాలా ఇరిటేషన్గా చాలా బాధగా ఉంది, నాకు అది అసలు నా లైఫ్లో ఎందుకు వచ్చిందని చెప్పి నాకు చాలా బాధగా ఉందని అయితే సత్యం అయితే బోరున బాధపడతాడనమాట. అదంతా చూసి షీలానైతే చెప్తుంది, ఇంకా ఇప్పుడు ఏం చెయ్యలేవు కాబట్టి నీ భార్యనే కాబట్టి ఇప్పుడు సర్దుకుపోవాలి, క్షమించాలి అంతే. అంటే నాకు ఓపిక నశిస్తుందమ్మా, ఏజ్ మారినా కొద్దీ ఇంకా ఓపిక పెరుగుతుందని చెప్పి ఎన్ని రోజులంటే భరించాలి, ఎన్ని ఎన్నిసార్లు అంటే భరించాలి, అది క్షణ క్షణం తప్పు చేస్తూనే ఉంటుంది, ఆ మనోజ్ గారిని గురించి తప్పు చేస్తూనే ఉంటుంది, మీనాని నన్ను ఇంకా నిందిస్తూనే ఉంటుంది, మాటలు అంటూనే ఉంటుంది, నా జాబ్ గురించి నన్ను నిందించింది, నన్ను నిందించింది, అసలు నా వల్ల కాదు అని అయితే ఇంకా కరాగండిగా చెప్పేసరికి అప్పుడు ఇంకా ఎవరు షీలా అంటుందన్నమాట, అవన్నీ వదిలేసాయి, ఇప్పుడు నేను చెప్పింది ఏంటవా అయినవా నువ్వు, నువ్వు నేను తల్లిగా చెప్తున్నాను, నువ్వు వెళ్ళి ప్రభావతితో మాట్లాడు, నువ్వు వెళ్ళు అని చెప్పి బెదిరించేసరికి ఇంకా సత్యం మాత్రం కిందికి వస్తాడనమాట. వచ్చి ఇంకా ప్రభావతితో మాట్లాడమని ఎంత చెప్పినా కానీ మాట్లాడనైతే మాట్లాడాడు. ఇంకా సత్యం మాత్రం అలాగే సైలెంట్ ఊరుకుంటాడు. అప్పుడు షీలా అంటదనమాట, ఏంట్రా నేను వచ్చింది పిచ్చిదాన్న, నేను అన్నిసార్లు చెప్తే మాట్లాడతాను వచ్చి ఇప్పుడు మాట్లాడట్లేదు ఎందుకు అలా ఉన్నావు అని అంటే, నాకు మాట్లాడబుద్ధి అయితే లేదమ్మా, దాని వంక చూడాలనిపించట్లేదు, మీనాకి నీకు మీనా వాళ్ళ అమ్మకు సారీ చెప్తే నేను దాంతో మాట్లాడతాను, దాన్ని నేను దాన్ని క్షమిస్తాను అని అంటే ఇంకప్పుడు ప్రభావతి అంటుందన్నమాట, నేను అస్సలు చెప్పను, ఈ పూలు అమ్ముకునేదానికి నేను క్షమాపణ చెప్తాను, నేను అస్సలు చెప్పనని ప్రౌడ్గా అంటదనమాట. అత్తయ్య కాబట్టి నీకు కాబట్టి నీకు చెప్తాను, అత్తయ్య కాబట్టే చెప్తాను, లేకపోతే నీకు కూడా చెప్ప, అసలు నేను తప్పే చేయలేదు అన్నట్టుగా నీతిమంతురాళ్ళకి మాట్లాడుతుంది అనమాట. అప్పుడు సత్యం అంటాడు, చూసావా దీని మూర్ఖుల గుణం చూసావా అమ్మ, దీన్ని చెప్పు తీసుకొని కొట్టాలి, అది చూసినావా దాన్ని చేసిన తప్పుకి ఇంకా నేను క్షమాపణ చెప్పను, నేను ఇది అది అని ఇంకా కూడా అది ఎంత సమర్థించుకుంటుంది, ఎంత మూర్ఖురాల్లాగా మాట్లాడుతుంది చూసావా అని చెప్పి ఇంకప్పుడు సత్యం అంటాడనమాట. అనేసరికి అప్పుడు షీలా అంటుంది, అరే అసలు నీకేమైనా బ్రెయిన్ పనిచేస్తుందా, నేను చెప్పేది అర్థమవుతుందా, నా కోడల్ని అది ఎట్లాంటిదైనా సరే నా కోడల్ని తన కోడళ్ళ ముంగట నేను చిన్నగా చేసుకోను, నా కోడలు ఒకరు ఒకరికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, మీనాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, మీనా కూడా అనుకోవట్లేదు ప్రభావతి క్షమాపణ చెప్పాలని చెప్పేసి అంటే మీనా అంటదనమాట, అవును అవును నేను అనుకోవట్లేదు అని చెప్పేసి.
అప్పుడు నేను కూడా అనుకోవట్లేదురా, నా కోడలు తక్కువ కావాలని నాకు లేదు కాబట్టి నా కోడల్ని నువ్వు క్షమించు అని అయితే అంటది. ఒక అత్త ఎంత మూర్ఖురాలో కోడలు అయినా ఆ కోడల్ని క్షమించి ఇంకా దగ్గరికి తీస్తుంది. అది ప్రభావతికి అర్థం కావట్లేదు. అంత ప్రేమగా చూసుకునే మీననేమో నిందిస్తుంది, ద్వేషిస్తుంది, తిడుతుంది, ఎట్లా పడితే అట్లా తనని టార్చర్ పెడుతుంది. అసలు ప్రభావతి అయితే చాలా మూర్ఖురాలని చెప్పొచ్చు. ఇంకా అలా అనేసరికి సత్యం అంటాడనమాట, అమ్మో నా వల్ల కాదు అసలు నేను దాంతో మాట్లాడను, దాన్ని చూడను అని అంటే, అరే నేను చెప్పేది వినరా, చెప్పినా కదా నువ్వు ఫస్ట్ మాట్లాడంటే అసలు మాట్లాడరు, ఇంకా అలాగే ఉండిపోతారనమాట. ఉండేసరికి అప్పుడు బాలు అంటాడు. బాలు ఏమంటాడంటే, అరే షీలా డార్లింగ్ వీళ్ళని ఇలా కాదు రూమ్లో వేసి వీళ్ళని డోర్ పెట్టేస్తే అప్పుడు వీళ్ళు అలా మాట్లాడుకుంటారేమో అని అంటే అప్పుడు షీలా అంటుందన్నమాట, ఓకేరా నీకు వీళ్ళతో ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు కాబట్టి మీ రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని మీరు మీ ఇద్దరు భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఫ్యామిలీని ఎలా సమర్థించుకోవాలి, ఫ్యామిలీని గొడవలు కాకుండా అందరితో మంచిగా ఉండాలంటే ఎలా ఉండాలి అని చెప్పి మీ ఇద్దరు మాట్లాడుకొని రండి రా అని అయితే వాళ్ళిద్దరినైతే తోలిస్తారనమాట. బలవంతంగా తోలిస్తారు. ఇంకా ప్రభావతి ఏమో సిగ్గుపడుతుంది, వామ్మో నన్ను ఇప్పుడే శోభనానికి తోలినట్టుగానైతే సిగ్గుపడుతుంది ప్రభావతి అయితే. ఆవిడ శృతి అంటది, ఏంటి గీ ఏజ్లో శోభనానికి తోలినట్టుగా అలా తోలిస్తుండ్రు, ఇంకా అత్తయ్య చేసిన తప్పులని మానేసి ఇంకా శోభనానికి తోలినట్టుగా సిగ్గుపడుతుంది అని అయితే అంటదనమాట. అసలు శృతి మాత్రం అసలు ఏ మాటికి కూడా తగ్గదు, తనకేమనిపిస్తుంది అదే అంటది. అప్పుడు రవి అయితే నెత్తి కొట్టుకుంటాడు, అబ్బా శృతిని దండం చేసా నువ్వు మాట్లాడకు శృతి అని చెప్పేసి అయితే ఇంకా బలవంతంగానైతే పంపిస్తారనమాట. ఇక ప్రభావతి అయితే చాలా సిగ్గుపడుతుంది. సత్యానికేమో నిప్కల నిప్కల మీద నిలబడ్డట్టు నిప్కల మీద కూర్చున్నట్టు అయితే అంత కోపం వస్తుంది, అంత చిరాకు లేస్తుంది. ఇంకా ప్రభావతి సిగ్గుపడుతూ ఇంకా అలా చూసేసరికి సత్యం మాత్రం చాలా చిరాకు పడి సీరియస్గా పక్కకు చూసేస్తాడనమాట. చూసేసరికి ఇంకా ప్రభావతి కూడా ఏ చీపో అన్నట్టుగా పక్కనకి ఉంటుంది. ఇంకా తూర్పు ఒకడు పడమొకలాగా ఉంటారు. అయితే ఉన్న తర్వాత అప్పుడు సత్యానికి చాలా దగ్గులేస్తుంది అనమాట. దగ్గులేసేసరికి అప్పుడు ప్రభావతి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా తన దగ్గరికి వాటర్ తీసుకొని వెళ్తుందనమాట. వెళ్ళి అయ్యో ఏమండి వాటర్ తీసుకోండి అని భుజం మీద చెయ్యేస్తుంది. భుజం మీద చెయ్యేసేసరికి ఒక పులిలాగానైతే గర్జిస్తాడనమాట ప్రభావతి మీదకి. ఏ చీ లే వేస్ట్ మొహం దాన, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు, అసలు నీ మొహం చూడాలంటే నాకు చిరాకు లేస్తుంది, నిన్ను చూడాలంటే నాకు ఇరిటేషన్ వస్తుంది, అసలు నువ్వు నా దగ్గరికి రాకుచ్చి నీ చేతితో నేను వాటర్ తాగుతానా అని చెప్పి ఇంకా విసిరి అటు కొడతాడనమాట. బాటిల్ పోయి అటు పడుతుంది. ప్రభావతి అయితే చెంగున ఎగురుతుంది అనమాట. అమ్మో ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి ఇంకా దూరం నిలబడతారనమాట. నిలబడేసరికి ఇంకా షీలా ఇంకా మనోజు ప్రభావతి రోహిణి వీళ్ళందరూ అనుకుంటారనమాట, అయ్యా ఏంది ఇంకా ఏ సప్పుడు లేదేంద్రా అని చెప్పి షీలానైతే బాలును అడుగుతుంది. అంటే ఏమో నాకు కూడా అర్థం కావట్లేదు, వాళ్ళు మాట్లాడుకుంటున్నారా లేదా, అసలు ఏం చేస్తున్నారో ఏమో సౌండ్ రాకుండానైతే బాలు అంటాడనమాట. అన్న తర్వాత అసలు ఏంట్రా ఏ సప్పుడు లేదో ఒకసారి పోయి చూసి చూద్దాం అని చెప్పి పోయి అయితే చూస్తారు. చూసిన తర్వాత అప్పుడు షీలా అంటదనమాట, సత్యం సత్యం డోరు తీయానా రా డోరు తీయాలా అని చెప్పేసి అంటే దాని గురించే ఎదురు చూస్తున్నా ఎప్పుడు తీస్తారా అని చెప్పి తీయి దబ్బున అని చేసేసరికి ఇంకా డోర్ అయితే తీస్తారనమాట. తీసిన తర్వాత ఇంకా బాలు అయితే వస్తాడు. వచ్చిన తర్వాత బాలు అయితే పాట పాడతాడనమాట. ఏంటి ఏంటి తూర్పు వైపు పడమరో వైపు ఈ రెండు కలవయని తెలిసినాక నీకెందుకు అంత ఆతృత అని చెప్పి ఇంకా వాళ్ళ గ్రానీ మీద షీలా డార్లింగ్ మీద అయితే పాట పాడతాడు. పాడేసరికి రే నువ్వు ఊరుకోరా అని చెప్పేసి అయితే అంటారు. అని ఇంకా వాళ్ళిద్దరిని చూసి అయితే ఇంకా వాళ్ళు మాట్లాడుకోలేదు, వాళ్ళు దూరంగానే ఉన్నారని ఇంకా షీలాకు అర్థమైపోతుంది. అర్థమయ్యే నువ్వు ఫస్ట్ వెళ్ళండి, మీరు బయటకు వెళ్ళండి బయటకు వెళ్ళండి అని చెప్పి అయితే ఇంకా ప్రభావతిని అయితే పంపించేస్తుంది. ప్రభావతి చాలా చిరాగ్గానైతే వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయినాక అప్పుడు షీలా చాలా నవ్వుకుంటూ అంటది, చూడు ఎలా వెళ్తుందో, ఇంకా తప్పు చేసినా బుద్ధి కూడా లేకుండానైతే ఇంకా షీలా అన్న తర్వాత అప్పుడు ప్రభావతి ఎవరు ప్రభావతి బయటకు వెళ్ళాక అప్పుడు షీలా అంటుందన్నమాట సత్యంతో, ఏంట్రా ఇలా చేస్తున్నావు నువ్వు, చెప్పాను కదరా మాట్లాడుకోమని, ఎందుకు అలా చేస్తున్నావు అంటే నా వల్ల కావట్లేదమ్మా, అస్సలు మాట్లాడాలనిపించట్లేదు దాంతో, నాకైతే దాని మొహం కూడా చూడబుద్ధి అయితే లేదని చెప్పి సత్యం అంటాడు. అన్న తర్వాత నర్ర నడువు నువ్వైతే బయటకు పోదాం పాని ఇంకా హాల్లోకి అయితే తీసుకుపోతారనమాట. ఇంకా తీసుకుపోయిన తర్వాత అందరికి సమక్షంలో షీలా అడుగుతుంది, ఏంటి మీరు ఇప్పుడు ఏదైనా ఒక దారికి వస్తారా లేదంటే ఇలాగే ఉంటారా, చెప్పు మీ ఇద్దరికి ఏమైనా అయిందా అని చెప్పి ఇంక ఇద్దరిని బెదిరిస్తుంది. బెదిరించిన సత్యం మాత్రం అసలు విననే వినడనమాట. ఇంకప్పుడు ప్రభావతిని అంటదనమాట షీల, ఏ వెళ్ళి సారీ చెప్పి క్షమాపణ కోరు అని చెప్పేసేసరికి ప్రభావతి అయితే ఏడ్చుకుంటూ అంటదనమాట, సారీ అండి సారీ, నేను ఇదంతా కావాలని చెయ్యలేదు, ఆ మనోజ్ గాడి ప్రేమ మీదనే నేను చేశాను ఇదంతా, నేనైతే ఇట్లా అవుతుందని అయితే అనుకోలేదు అని చెప్పేసి అయితే అంటాడనమాట. ఇంక అన్న తర్వాత అప్పుడు షీలా అంటుంది, అరే ఎందుకురా వాడి మీద ప్రేమతోనే చేసిన అని చెప్తుంది కదరా, ఎందుకు నీకు చాలా ఎక్కువైందిరా, నీకు ఎక్కువైతుందా, నువ్వు ఎక్కువ చేస్తున్నావు, క్షమాపణ క్షమించుమని చెప్పి అన్నాను కదా అని చెప్పేసి అంటే ఇంకా సత్యం మాత్రం అలాగే నిల్చుంటాడు, తన మనసు ఒప్పుకోదనమాట. అప్పుడు మీనా ఎవరు రోహిణి అంటుందన్నమాట మనోజ్ని, మనోజ్ నీ వల్లనే అత్తయ్య ఇప్పుడు ఇంత బాధపడాల్సి వస్తుంది, ఇంతమంది క్షమాపణ చేయాల్సి వస్తుంది, ఇంతమందితో మాటలు పడాలి, ఇంత నిందించవలసి వస్తుంది, నువ్వు ఫస్ట్ క్షమాపణ చేయిపో అని చెప్పేసి అంటే అప్పుడు మనోజ్ అంటాడనమాట, నాన్న నేనే నాన్న, నేను చాలా బాధలో ఉన్నా అని అమ్మ నన్ను నగలు కుదబెట్టుకో కుదబెట్టుకొని మళ్ళీ తీసుకొచ్చి అని చెప్పింది పైసలు అరేంజ్ అయిన తర్వాత, కానీ నాకు మనీ కాక నేను మొత్తం అమ్మేశాను నాన్న, అమ్మ తప్పు ఏం లేదు, నా మీద ప్రేమతోనే చేసింది, అమ్మను క్షమించు నాన్న, నన్ను కూడా క్షమించు నాన్న, మళ్ళీ ఇట్లాంటి తప్పులు చేయమని అయితే సత్యం దగ్గరికి కాలు మొక్కనికైతే పోతాడనమాట. పోయే వారికల్ ఇంకా షీలానైతే ఇంకా గుంజుకొచ్చి గల్లబట్టి, ఏంటిరా ఇంకా క్షమించవా, ఇదంతా కారణమే నువ్వు, మీ అమ్మ బాధపడడానికే నువ్వు అసలు మనిషివి కాదురా నువ్వు అని చెప్పి చెప్పుతో పటా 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 పీకుడు పీకుడు పీకుడే పీకుడు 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 పటా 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 వేస్తుందనమాట. ఇంకా బాలు మీననైతే ఇంకా ఫుల్ హ్యాపీ. బా బాలు అయితే జంగచకర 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 చక్క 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 కావాల్సింది ఇది కదా ఇది కదా ఇది కదా అని చెప్పి డ్యాన్స్ చేస్తాడు, సప్పట్లు కొడతాడు. ఇంకా శృతి రవి అయితే చిరాకు పడతారనమాట. ఇంకా షీల అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తుంది అనమాట, ప్రభావతి అమ్మో మనోజును కొడతావా అని చెప్పి అడ్డం పోతుంది. ఏ వెళ్ళవే వెళ్ళు, నీకు కూడా కావాలా అట్లాంటివి అని చెప్పేసి అనేసరికి అమ్మో నాకొద్దు నాకొద్దు వాడికే ఇచ్చేసేయ్ అని చెప్పి ప్రభావతి అయితే దూరం జరుగుతుంది అనమాట. అప్పుడు షీలా అంటది, అరే ఇదే దెబ్బ మీ అమ్మ నీకు ఫస్ట్ చేసినప్పుడే, చిన్నప్పటి నుంచి ఇలాంటి తప్పులు చేసినప్పుడే మీ అమ్మ ఇలా చెప్పు తీసుకొని కొడితే నువ్వు చక్కగా అయిటోనివిరా. ఏదైంది మొలక ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడే దాన్ని మనం మంచిగా పద్ధతిగా పెంచితే అది పద్ధతి అవుతుంది, లేకపోతే వంకలు టింకలు అవుతాయిరా, నువ్వు అలాగే తయారయ్యావురా అని చెప్పేసి ఇంకా చాలా తిడుతుంది అనమాట. ఛీ అసలు మనిషి వారా నువ్వు అని చెప్పేసరికి ఇంకా మొహం మీద ఉమ్ము పడినట్టుగా తూడ్చుకొని అయితే కిందికి తల వేసుకుంటారనమాట. రోహిణికి అయితే తల కొట్టేసినట్టు అవుతుంది. మనోజ్ ఏం పట్టించుకోడు అదంతా బే బే బే. అప్పుడు షీలా అంటది, ఎందుకురా నీ డిగ్రీలు అసలు తప్పు ఒప్పు మంచి చెడు అన్నీ మర్చిపోయి తమ్ముడి భార్య నగలు అమ్ముకుంటావు, సిగ్గు లేదారా? తనకి వార్నింగ్ ఇచ్చినాక ప్రభావతికి వార్నింగ్ ఇస్తుంది. ఏ ప్రభా, వాడు అలా కావడానికి గల కారణమే నువ్వు, అది వాడి తప్పు కాదు, నీ పెంపకం తప్పు, నీ గారాబం వల్లే వాడు చెడిపోయాడు. ఒక కొడుకుని ఒకలాగా ఒక కొడుకుని ఒకలాగా పెంచి చివరికి నీ కాపురంలోనే చిచ్చు పెట్టుకున్నావు. ఈరోజు ఇంతమంది ముందు దోషిలాగా నిలబడ్డావు. మనిషిని చిన్నగున్నప్పటి నుంచి చక్కగా వేయాలి, వాడు పెద్దగా అయిన తర్వాత వాడు మారడు, అర్థమవుతుందా? మళ్ళీ అంటదన్నమాట, ఏంటి అలా కాదు మంచిగా క్షమించమని అడుగు అని చెప్పేసి అంటే ప్రభావతి అయితే ఎట్టికి క్షమించండి అని చెప్పేసి అనేసరికి అప్పుడు ఏంటే వినిపించట్లేదు మంచిగా చెప్పు అంటే క్షమించండి అని చెప్పి ఎమోషనల్ అయిపోయి ఏడుస్తుంది అనమాట. ఇంకా సత్యం సారీ చెప్ప ఇంకా ఓకే నేను క్షమించాను అని అనకపోయేసరికి అస్సలు అన్నాడు. అలాగే నిల్చునేసరికి అప్పుడు షీలా అంటదనమాట, ఏంట్రా నీకు ఎక్కువైందా చెప్పు, సారీ చెప్పానని చెప్పు అంటే ఓకేలే సారీ చెప్పాను మా అమ్మ చెప్పమన్నదని చెప్పినా అని చెప్పి సత్యం అయితే కరాగండిగా అనేస్తాడు. ఇంకా ప్రభావతి అయితే ఎమోషనల్ అయ్యి ఏడుస్తుంటే బాలు మాత్రం మంచి ట్విస్ట్ ఇస్తాడనమాట. ఇంకా దగ్గరికి తీసుకుపోయి ఇంకా కళ్ళీళ్ళు తుడుచుకుంటే, అమ్మ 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 ఏంటమ్మా నువ్వు అందరినీ తిడుతుంటే మంచిగా ఉంటుంది కానీ నువ్వు ఇలా ఏడుస్తే అస్సలు మంచిగా లేదమ్మా, వామ్మో చూడలేకపోతున్నామమ్మా, ప్రభావతికి ఇలా ఉండొద్దమ్మా, అమ్మ సారీ అమ్మ సారీ నువ్వు ఏడవకమ్మా అని చెప్పి చాలా జోకేస్తే ప్రభావతి ఏ చి పోరా, నీ వల్లనే ఇదంతా, నీ వల్లనే ఇలా నేను అందరితో తిట్లు పడాల్సి వస్తుంది, ఇదంతా జరిగిందే నీ వల్ల చేసి ఇంకా కన్నీళ్ళు తుడుస్తున్నావా. ఇంకా అప్పుడు బాలు అంటాడనమాట, ఇప్పుడు మా అమ్మ అనిపించుకున్నావు గయ్యాలి గంప ప్రభావతి. అలా బాలు అనేసరికి అందరు నవ్వుతారనమాట, హ్యాపీగా ఉంటారు. బాలు అయితే అందరినీ హ్యాపీగా ఉంచడానికే ట్రై చేస్తాడు. అప్పుడు షీల ప్రభావ మన ఎవరికి మనోజ్కి మళ్ళీ చెప్తుంది అనమాట, అరే మనోజ్ ఈ ఇంట్లో గొడవలకి మెయిన్ కారణమే నువ్వు, అర్థమవుతుందా, నీ వల్లనే ఇంట్లో గొడవలు అవుతాయి, లేకపోతే అందరు హ్యాపీగా నవ్వుకుంటూ ఇలాగే ఉంటారు, కాబట్టి ఇక నుంచైనా బుద్ధిగా ఉండి మారు నువ్వు. అప్పుడు మనోజ్ హూ అని తలకాయ ఊపేసరికి అప్పుడు రవి అయితే మంచి పనిచేస్తాడనమాట. అబ్బా అన్నయ్య అలా ఏ బుద్ధిమంతుల్లాగా ఉండాలంటే పెద్ద పెద్ద కోర్సు చదవాలి బామ.
అప్పుడు షీలా మంచి పనిచేస్తుంది అనమాట. వామ్మో నువ్వు అలా అనకురా, ఆ కోర్సు కోసం మళ్ళీ నాలుగు లక్షలు మింగుతాడాడు. అప్పుడు ఇంకా రోహిణి మనోజ్ అయితే చించుకుంటూ ఉంటారనమాట. అప్పుడు బాలు అంటాడు, ఆ భామ వీడికి మంచి బాధ్యత రావాలి అంటే నా దగ్గర మంచి ప్లాన్ ఉంది అని చెప్పేసి అయితే అంటాడనమాట. ఆ ఏంట్రా ప్లాను అని షీలా అడుగుతుంది. బాలు అంటాడనమాట, వీడు ఎత్తికెళ్ళిన లక్షలు మాకు తిరిగి ఇవ్వాలి. అప్పుడు అందరు షాక్ అయిపోతారనమాట. అప్పుడు షీలా అంటది, ఏంట్రా అంత డబ్బు ఒకేసారి ఎలా ఇస్తాడు చెప్పు. అప్పుడు బాలు అంటాడు, దానికి నా దగ్గర ఇంకో ఐడియా ఉంది, నెల నెలకు యాభై వేలు ఇస్తే చాలు. అప్పుడు శృతి అంటది అనమాట, అవునవును ఈ ఐడియా బాగుంది బాలు, ఒకేసారి కాకుండా నెల నెలకు యాభై వేలు ఇవ్వడం బాగుంది కదా, ఇద్దరు కలిసి ఎవరు రోహిణి కూడా పార్లర్ నడిపిస్తుంది కదా, ఇద్దరు కలిసి యాభై వేలు చేసి ఇంకా బాలుకి ఇచ్చేసేయాలి, అప్పు తీర్పేసేయాలి, ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి అంటే ఇంకా అప్పుడు రోహిణి అంటది అనమాట, అమ్మో నాకు సంబంధం లేదు, ఇంకా నేను ఎన్నంట మొయ్యాలి, నాకు సంబంధం లేదు, అది మనోజ్ చేశాడు, మనోజ్ని అడుక్కొని, నాకు సంబంధం లేదు, నాకేదైనా వీలైతే నేను మనోజ్కి హెల్ప్ చేస్తాను కానీ మీకైతే నేను మాట ఇవ్వను, నేనైతే ఇవ్వను అని అయితే ఇంకా రోహిణి అయితే చెప్తుందనమాట. అనంగానే ఇంక అందరు షాక్ అయిపోతారు. మనోజ్ కూడా వామ్మో ఏంటి అలా మాట్లాడుతున్నావు ఏంటి అన్నట్టుగా. అప్పుడు షీలా అంటదనమాట ప్రభావతిని, వాడికి ఇచ్చింది నువ్వే కాబట్టి వాడిని ఒప్పించాల్సింది కూడా నువ్వే. అప్పుడు ప్రభావతి అయితే ఏం తెలియని ఎడ్డి పిల్ల లెక్కల మంచి పద్ధతిరాలైన మనిషి లెక్కల మాట్లాడుతుంది అనమాట. అయ్యో అత్తయ్య, వాడు మంచిగా బాగుపడి అందరిని ఉద్ధరిస్తాడని అనుకున్నాను కానీ ఇలా అందరినీ అందరి మీద నెత్తి మీద చేయి పెడతాడని నేను అనుకున్నానా అత్తయ్య, నేను ఊహించానా అత్తయ్య అని చెప్పి ఏం తెలియని అమాయకురలాగా మాట్లాడుతుంది. అప్పుడు షీలా అంటదనమాట, నేను ఇప్పుడు నిన్ను జరిగిపోయిన దాని గురించి నేను నిన్నేం అనట్లేదు, జరగాల్సిన దాని గురించి నేను మాట్లాడుతున్నాను, నువ్వే ఒప్పించి ఇప్పించు అంటున్నాను. అప్పుడు ప్రభావతి మనోజ్ని అంటుందన్నమాట, చూసావు కదరా చూసావు కదా, నీ వల్ల ఎన్ని తలనొప్పులు వచ్చాయి, నీ వల్ల ఎన్ని అవమానపడ్డాను, మర్యాదగా నెల నెలకు యాభై వేలు ఇస్తానని చెప్పి ఒప్పుకో. ఇంకా మనోజ్కి ఏం అర్థం కాదనమాట. వామ్మో అందరు ఇలా స్ట్రిక్ట్గా చెప్తున్నారు ఏందని చెప్పి రోహిణి వంక చూసేసరికి అప్పుడు బాలు అంటాడనమాట, రే ఏంట్రా నువ్వు పాలరమ్మ వంక ఎందుకు చూస్తున్నావురా, నువ్వు ఎత్తుకపోయినప్పుడు పాలరమ్మకి చెప్పి ఎత్తుకపోయినవారా, బామ్మ అమ్మ అడిగేదానికి సమాధానం చెప్పు, నిన్ను ఒక్కసారి ఇవ్వమని అడగట్లేదు కదా ఇంకేంటి. ప్రభావతి ఇంకా మనోజ్ సప్పుడు చేయకపోయేసరికి ఇంకా సీరియస్ అయిపోతుంది అనమాట. ఏంట్రా మాట్లాడవేంట్రా, ఒప్పుకో, ఇంకా నన్ను ఏ స్థాయికి దిగజారుతావురా. అప్పుడు మనోజ్ అంటాడనమాట, సరే అమ్మ అనేసరికి అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు షీలా అంటదనమాట, వాడు సరే అనగానే అయిపోదు, వాడు నీ ట్రైనింగ్లో పెరిగాడు కాబట్టి ప్రతి నెల యాభై వేలు ఇప్పించే బాధ్యత నీదే. హా ఏంటి సరే అత్తయ్య అని చెప్పేసి అంటాడనమాట. బాలు మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడు ఇంకా రోహిణికి ఏం చేయాలనో తెలియక మనోజ్ని అయితే తీసుకుని అయితే రూమ్లోకి పోతుంది అనమాట. పోయినాక ఇంకా చిరాగ్గా పోయి మనోజ్ అంటాడు, అరే ఏంటి కొత్తగా ఈ యాభై వేలు కట్టడం ఏంటి అని చెప్పేసి అనేసరికి అప్పుడు రోహిణి అంటది, ఏంటి ఎవరిని అడుగుతున్నావేంటి, మింగింది నువ్వే కదా. అప్పుడు మనోజ్ అంటాడనమాట, ఏంటి నువ్వు కూడా నన్నే అంటున్నావా అంటే అప్పుడు రోహిణి అంటే, నేను కాబట్టి గదిలోకి వచ్చి మాట్లాడుతున్నాను, ఇంకా శృతి ఈ ప్లేస్లో ఉండేది ఉంటే రోడ్ నడి రోడ్డు మీద కూర్చోబెట్టి నమ్మేసేది.
అప్పుడు మనోజ్ అంటాడనమాట, అంటే ఇదంతా మా బాలుగాడి ప్లానే అనుకుంటున్నా నేనైతే, వాడు కావాలని ఇక్కడికి భామను పిలిపించాడు అంటే. అప్పుడు రోహిణి అంటదనమాట, పిలిపించి ఏం తప్పు చేశాడు, మంచి పనే చేశాడు, అత్తయ్యని మామయ్యని కలిపాడు కదా, మనందరి వల్ల కాంది ఇంకా మనోజ్ ఎవరు షీలా డార్లింగ్ వల్ల అయింది కదా, దాంట్లో ఇంకా హ్యాపీగా ఉండాల్సిందే కదా. అప్పుడు మనోజ్ అంటాడనమాట, ఇప్పుడు ఏంటి వాళ్ళు కలవాలని పిలిపించి ఇప్పుడు నన్ను ఇరికించిర్రు కదా, యాభై వేలు ఊరికే వస్తాయా చెప్పు. అప్పుడు రోహిణి అమ్మో పత్తి లెక్కలా మాట్లాడుతుంది అబ్బా, అవును ఊరికే రాలేదు, అప్పుడు మామయ్యకు కూడా అన్ని డబ్బులు ఊరికే రాలేదు, సర్వీస్ అంతా జీవితానికి ధార పోస్తే ఆ డబ్బు వచ్చింది, అవి తీసుకెళ్ళి నువ్వు బాగుపడుంటే కనీసం ఆ సంతోషమైనా మిగిలేది ఆయనకు, కొడుకు ప్రయోజకుడైన సంతృప్తి అయినా ఉండేది, ఆ డబ్బు ఎవ్వరికి దక్కకుండా కల్పన బొంద మీద కొట్టింది నువ్వు. అప్పుడు మనోజ్ ఏం సిగ్గు లేకుండా అంటాడనమాట, అయినా తిరిగి రాబట్టాను కదా నేనని ఇంకా ప్రౌడ్గా ఫీల్ అవుతాడు. అప్పుడు రోహిణి అంటదనమాట, ఎవరు నువ్వు అంటే, అవును నీ మొహము, తనని చూడంగానే లావయ్యావు, సన్నగయ్యావు, గుర్తుకొస్తున్నావు, నా హార్ట్లో ఉన్నావు, నా గుండెలో ఉన్నావు అని చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఇప్పుడు నేను తీసుకొచ్చానని మాట్లాడుతున్నావు, అక్కడ నేను లేకపోతే అసలు ఆ డబ్బులే తీసుకొచ్చేవాడివే కాదు తెలుసు, తనని చూసి మర్చిపోయేవాడివి, నేను మిత్తితో సహా వసూలు చేశాను నేను కాబట్టి, అర్థమవుతుందా? అప్పుడు మనోజ్ అంటాడనమాట, హే అవైనా ఇప్పుడు ఎందుకు లేవన్నీ, ఇప్పుడు యాభై వేలు ఎక్కడి నుంచి తేవాలి రోహిణి అంటే నాకైతే సంబంధం లేదు అని చెప్పేస్తుంది అనమాట రోహిణి. నువ్వన్నీ మింగేస్తూ పోతే నేను ఎక్కడి నుంచి తెచ్చేది, ఇక నుంచైనా బుర్ర పెట్టి బుద్ధి పెట్టి షాప్లో మంచిగా రన్ చేసుకుంటూ గురుగు పెట్టి ఇంకా నిద్రపోకుండా ఇంకా మంచి డెవలప్ చేసుకుంటూ ఇంకా ఈ చెప్పిన పని చేసి ఇంకా అన్నీ తీర్చేసి అందరి ముందు శభాష్ అనిపించుకో, లేదంటే బాలు నిన్ను బఫూన్ని చేస్తాడు, మీ నాన్న చవటంటాడు, మీ అమ్మ దద్దమ్మ అంటారు. అప్పుడు మనోజ్ అంటాడనమాట, బాపు రోపి రోహిణి వాళ్ళు అంటారో ఏమో కానీ వాళ్ళు అన్న మాటలన్నీ నువ్వే కావాలని నన్ను అంటున్నట్టు అనిపిస్తుంది నాకైతే. అప్పుడు రోహిణి అంటదనమాట, చూడు మామయ్య గారి రిటైర్మెంట్ డబ్బుల్లో నీకు కూడా భాగం ఉంది కదా, నలభై లక్షలని భయపడకు, అవి ముగ్గురికి సమానంగా వస్తాయి కదా, ముందు నెలకి యాభై వేలు ఇవ్వడం మొదలుపెట్టు. ఇంకా అప్పుడే తను చెప్తుంటే ప్రభావతి వస్తుందనమాట. మనోజ్ అయితే అంటాడు, అమ్మో అమ్మొచ్చింది అమ్మొచ్చింది అమ్మ ఏదో ఒకటి వెయ్యమ్మ అంటే పదరా పద అని చెప్పి చెయ్యి పట్టుకొని అయితే గుంజుకొని పోతుంది అనమాట. ఏడికమ్మ ఏడికి అంటే నర్రా గుడి మీద కూర్చొని అడుక్కొని తిందాము అని చెప్పేసి అయితే అంటదనమాట. ఏ వదులమ్మా ఏంటి అన్నీ నన్నే అంటారు అందరూ. ప్రభావతి అంటున్నప్పుడు అన్నింటికి కారణం నువ్వే కాబట్టి, నీ వల్ల అందరి ముందు నానమ్మ నా పరువు తీసింది, నేను ఏది చేసినా నీకోసమే చేశాను, నీ వల్లే నిండా మునిగిపోయి దొరికిపోతున్నాను, నా విలువ పోగొట్టుకున్నాను, మా అత్తగారు నన్ను ఎలా అరుస్తున్నారో చూసావు కదా రోహిణి. అప్పుడు రోహిణి అయితే అది ఏది పట్టించుకోకుండా ఇంకా మళ్ళీ మంచిగా అంటదనమాట, అయ్యో అత్తయ్య అమ్మమ్మ గారి వల్లే నువ్వు మామయ్య మాట్లాడుకుంటున్నారు కదా అత్తయ్య, అప్పుడు ప్రభావతి అంటుందన్నమాట, ఆమె చెప్పింది కాబట్టి నన్ను క్షమించాడు, ఆయన ఏం నన్ను క్షమించలేదు, వీటన్నింటి కారణం మీనా, ఇంకా మీనా మీద పడకపోతే ఇంకా బుక్క పోదాయే, నిద్ర పట్టదాయే, దానికి తోడు వీడు చేసిన పనులు ఎన్ని తలనొప్పులు తెస్తావురా నాకు నువ్వు. అప్పుడు మనోజ్ ఎడ్డి పిల్లగాని లెక్కలు అంటాడనమాట, నేను మోసం చెయ్యలేదమ్మా, మోసపోయాను. అప్పుడు ప్రభావతి అంటుంది, కానీ నీ మీద జాలి కలగటం లేదురా నాకు, ఒక్కసారి మోసపోతే అది వేరు, ప్రతి విషయంలో నువ్వు మోసపోతూనే ఉన్నావు, నీ అదృష్టం కొద్దీ నిన్ను అర్థం చేసుకునే భార్య దొరికింది, అదే నిన్ను అమాయకురాల్ని చేసి గతంలో చేసిన నీ తప్పులన్నీ ఇంకా చెప్పుకుంటూ ఇంకా నిన్ను బాధ పెట్టుంటే ఏం చేసేవాడివి? అప్పుడు మనోజ్ అంటాడు అనమాట, ఇప్పుడు నన్ను ఏం చేయమంటున్నావు అంటే అప్పుడు ప్రభావతి, నా నువ్వా, నువ్వేం చేసావురా, నీ వల్ల ఏమవుతుంది, అందరినీ పక్కకు పెట్టి నీ మీదనే ఆశలు ఎక్కువగా పెట్టుకుని గారాబంగా పెంచినందుకు నీ వల్ల నాకు ఏమొరిగిందిరా, ఈ డబ్బు మూలంగా ఎవ్వరేమన్నా నోరు మూసుకోవాల్సి వస్తుంది, నీ వల్ల నాకు ఏం లాభం లేదు కానీ అమ్మ రోహిణి నువ్వే ఏదో ఒక దారి చూడాలమ్మా. ఇంకప్పుడు రోహిణి అయితే గజగజ వణుకుతుంది అనమాట, నేనేం చెయ్యాలత్తయ్య, నా వల్ల అయిందంతా చేస్తూనే ఉన్నాను కదా. అప్పుడు ప్రభావతి అంటుంది, నీ వల్ల కాదమ్మా, మీ నాన్న వల్ల అవుతుంది, ఆయనతో చెప్పి డబ్బు ఏర్పాటు చెయ్యి అని చెప్పి పెద్ద షాక్ ఇస్తుంది. అప్పుడు మనోజ్ ఎడ్డి పిల్లగాని లెక్కలు అడుగుతాడనమాట, మామయ్య జైల్లో ఉన్నాడు కదా అంటే అప్పుడు ప్రభావతి అంటుంది, మీ మామయ్య జైల్లో ఉన్నా కానీ అప్పుడు నువ్వు షాప్ పెట్టడానికి నీకు ఇచ్చాడు కదా డబ్బులు, ఇది కూడా చేస్తాడు. హురే మనోజ్, ఇప్పటికైనా బుద్ధి జ్ఞానంతో ఉండరా, నిన్ను కన్నందుకు రూపాయి లాభం లేదురా, నిన్ను చేసుకున్నందుకు రోహిణి మనశ్శాంతి లేదు, ఏం జన్మరా నీది ఛీ అని చెప్పి చీకొట్టి వెళ్ళిపోతుంది. అప్పుడు మనోజ్ ఒక తల్లి అని కూడా చూడకుండా, ఎంత హెల్ప్ చేసిందని కూడా చూడకుండా, అయితే మరి నిన్నేమనాలి అని చెప్పి చాలా పెద్ద మాట అంటాడనమాట. ఇంకా రోహిణి ప్రభావతి అయితే ఇంకా షాక్ అయిపోతారు. అప్పుడు మనోజ్ అయితే చాలా సీరియస్ అయ్యి, ఏంటి నువ్వు నన్ను కన్నది నేను సంపాదించి తినుకుంటూ కూర్చోవడానికా అని అంటాడు. ప్రభావతికి అయితే ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇంకా రోహిణి అయితే షాక్ అయిపోతుంది. అసలు ప్రభావతి ఎంత గుండె కూలిపోయినట్టు అవుతుందన్నమాట. ఒక తల్లి ఎంతలా ఒక కొడుకును అంతలా ప్రేమించి అంతలా సపోర్ట్ చేస్తే ఒక కొడుకు నుంచి వచ్చే మాట అదా? అసలు ఎంత మూర్ఖమైన మనోజ్ అంటే అంత మూర్ఖమైన మనోజ్ మనోజ్ అసలు అసలు ప్రభావతి రియాక్షన్ ఇలా ఉంటుంది. అసలు మనోజ్కి ఎలా షాక్ ఇస్తుంది అసలు ప్రభావతి. ఇంకా మొత్తం మీనా బాలు వైపు తిరుగుతుందా, వీడింత మూర్ఖుడు, అసలు వీడు నన్ను ఇంత పెద్ద మాట అన్నాడు, అసలు వీడితో మాట్లాడను అని చెప్పి ఇంకా ఏమైనా సిచ్యువేషన్ సూపర్ సీన్ కాడికి వెళ్ళనుందా, అసలు రోహిణి ఏం చెయ్యనుంది, ఇంకా రోహిణి అయితే చెంప పగలగొట్టనుందా మనోజిని, అసలు ఆ విషయం బాలుకు తెలిస్తే బాలు ఏం చెయ్యనున్నాడు, అసలు మనమంతా ప్ర నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. ఈ సీన్ అయితే ఇదన్నమాట. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎండ్ వరకు చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా ఫీవర్ వచ్చింది అయినా బలవంతంగా లేచి మీకోసం నేనైతే వీడియోనైతే పెడుతున్నానండి, ప్లీజ్ సపోర్ట్ అండి.